సార్ దయచేసి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ టోటల్ మొత్తము నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్ నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటల్లో ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటలో ఆయన మాటల్లోనే ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది నేల చులుపు ఫుల్లు రెడ్ సండి నేల చలుపు ఫుల్ రెడ్ సాయలు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫర్ ఐదు వాచ్మైన షెడ్లు ఒక గేదెల ఫాము ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ చుట్టూ కారు తిరుగుతుందండి అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఏం చేశారంటే సార్ పది ఎకరాలకి ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు అట్లా బిట్లు బిట్లుగా రోడ్లు వేశారండి బిట్లు బిట్లుగా రోడ్డేశారు ఈ నూట అరవై ఐదు ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫారం పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు సో ఈ ల్యాండ్లో రెండు చెరువులు ఉన్నాయండి ఇది కనిపిస్తుంది కదండి మిరపండి మిరపకాలు చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో అంటే మీకు వీడియోలు క్లారిటీ కనిపిస్తుంది చూస్తే అర్థమవుద్దండి ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో పొగాకు మిరపేస్తున్నారండి ఫుల్లు రెడ్ సాయలు దయచేసి వీడియో స్కిప్ కూడా చూడండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనాలా లేదా మీరు ఆలోచించుకోండి నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఎమ్మటే మెసేజ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ ఇంట్రెస్టు నేను ఈ ల్యాండ్ తీసుకుంటా మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ చెయ్యొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ ల్యాండ్ కావాలి ఆ ఇంట్రెస్ట్ మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీసు మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ నమస్తే సార్ సార్ నమస్తే సార్ సార్ అది ల్యాండ్ విడు నా వాట్సాప్ పెట్టారు ఆ చేశాను సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది నూట అరవై ఐదు ఎకరాలు సార్ అది నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిడ్డ ఒకటే బిడ్డ సార్ అది అబ్బో నూట ఎకరాలు చాలా పెద్ద బిట్టు కదా సార్ అది ఉంది సార్ ఒకటే బిట్టు ఎంట్రన్స్ గేట్ ఒకటి ఉంది చిన్న గేట్ ఆ ఎంట్రెన్స్ మెయిన్ గేట్ ఇచ్చాడు ఆ చిన్న గేట్లే మామూలు గేట్ పెట్టుకొని స్టడీ దేనికి దానికి రోడ్ లో ఉంది సార్ ఈ పిట్టుక బిట్టుకి రోడ్లు బాగా అన్ని వేసేసారు అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో సార్ మీరు చెప్పేది ఏంటంటే లోపల లోపల రోడ్లు రోడ్లు ఆ సార్ ఓకే గుడ్ నూట అరవై చుట్టూ ఫెన్సింగ్ ఉందా చుట్టూ ఫెన్సింగ్ చేసారు ఫస్ట్ స్టార్టింగ్ లో నుంచి కాలువ మామూలుగా ఒక నీళ్ళు వాటర్ నిలబట్టడానికి వాటర్ షెడ్ లాగా కట్టుకున్నారు అంటే వాటర్ ఒక నిలబట్టడానికి చెరువులా చెరువులాగా తీసే సార్ ఓకే ఎన్ని బోర్లు ఉంటాయి దీంట్లో బోర్లు తక్కువ ఉన్నాయి సార్ నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి పర్లేదు ఇప్పుడు ఆడ ఎన్ని ఉంటే ఉంటాయి చెప్పండి ఆ నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి సార్ లోపల ఏమన్నా ఆ ఉన్నాయి సార్ షెడ్ ఉంది సెంటర్ లో షెడ్ కట్టారు మొత్తం లోపల ఉంటాయి లోపల ఒకటి రెండు మూడు నాలుగు షెడ్లు షెట్లున్నాయి సార్ నాలుగు షెడ్లు ఉన్నాయి ఆహా వెరీ గుడ్ నాలుగు షెడ్లు ఉన్నాయి నాలుగు షెడ్లు ఉన్నాయి ఫస్ట్ ఎంట్రన్స్ లో ఒక షెడ్ ఉంది మొత్తం ఐదు ఆ దాంతో కలిపి ఓకే ఓకే టోటల్ మొత్తం నాలుగు షెడ్లే ఉన్నాయి నాలుగు షెడ్లు ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు మనకు ఒక గుళ్ళ తయారు చేస్తారు కదా సార్ అది గుళ్ళ లాగా అదే గెస్ట్ వచ్చినప్పుడు కూర్చోవడానికి ఆ అట్లాంటి ఒక ఐదు ఆరు ఉన్నాయి ఓకే అదిలే అర్థమైందిలే అంటే మనం గెస్ట్ హౌస్ లాగా గెస్ట్ ఎవరన్నా వచ్చినప్పుడు కూర్చోడానికి అతిథులు వచ్చినప్పుడు అది మీట పెద్దోళ్ళు వచ్చినప్పుడు కూర్కొటానికి అవి కట్టారు ఒక అవి ఎన్ని కట్టారు అయ్యి ఒక ఆరు ఉన్నాయి సార్ ఆహా అంటే ఐదు షెడ్లు ఉన్నాయి ఆ గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉంటానికి ఒక ఐదు ఒక ఐదు ఆరు ఉన్నాయి మూడు నాలుగు షెడ్లు అయ్యి అయ్యి ఉన్నాయి సార్ సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు సార్ ఈ ల్యాండ్ ఓనరే వ్యవసాయం చేస్తున్నారా లేకపోతే ఎవరికైనా కౌలుకిచ్చారా లేదు సార్ కౌలుకిచ్చారు ఒకరికి కని కాదు కౌలు సార్ ఏ రవాళ్ళు పది ఎకరాలు తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే అలా కౌలుకి ఇచ్చేసారు ఆహా చదిలే అంటే ఈ ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనరు నూట అరవై ఎకరాలు ఇతను చేయట్లేదు ఇతను ఏం చేశాడు అంటే మీకు ఒక పది ఎకరాలు నాకు ఒక పది ఎకరాలు అట్లా అందరు కౌలుకి అట్లా వాచ్మెన్ పెట్టారు ఇతనే కబులు పిచ్చేసారు ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే కూలి వాళ్ళు వాళ్ళు పెట్టుకుని ఎప్పుడు చూసిన ఒక వంద మంది రెండు వందల మంది దాకా కూలీలు ఉంటారు సార్ అబ్బా వంద రెండు వందల మంది అంటే నేను పది మంది తీసుకుపోతాను నువ్వు పది మంది తీసుకుపోతే స్వాత ఉంటాం కదా ఒకరే కదా అవును అర్థం కాదు అది ఇప్పుడు నేను ఒక పది ఎకరాలు తీసుకున్నాను నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా అట్లా అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాలు జనం ఏంటంటే ఈ నూట అరవై ఐదు ఎకరాల్లో ఎప్పుడు కొంతమంది పని చేస్తూనే ఉంటారు ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు ఎవరికి తగ్గట్టు వాళ్ళు పని చేసుకుంటారు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ బోర్లు బోర్లు నీళ్ళు వస్తాయి సార్

ఆ ఒక్క షెడ్ ఉన్న కూడా కడిగేస్తాం మేము అదలేదులే మనం ముందడిగేస్తాం ఉందా లేదంటే ఉందా లేదా అని చెప్పేసి అటు ఏదైనా వాగుపోందని వాగు పోవరం గలిచిందా లేకపోతే ఏ డబ్ల్యూ బ్యాండ్ గలిసిందా టీకేనా సుక్కలా అని కూడా కడిగేస్తాం మొత్తం సార్ దీంట్లో కరెంట్ ఉందా ఆ కరెంటు ఉంది సార్ ట్రాన్స్ఫర్ ఉందా ఆ ట్రాన్స్ఫర్ ఉన్నాయి కరెంట్ ట్రాన్స్ఫర్ ఉంది ఆ ఏమన్న ట్రాన్స్ఫర్ లో ట్రాన్స్ఫర్ ఉన్నాయి సార్ రెండు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి కరెంట్ ఉన్నాయి ఐదు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి ఎవరైనా గెస్ట్ లు చట్టడానికి ఏడు ఉన్నాయి

మన ఫిలిం సిటీలో ఉన్నట్టు రోడ్లన్నీ ఉన్నాయి మీరు చెప్పేది హైదరాబాద్ లో ఫిలిం సిటీ రోడ్లు సార్ రోడ్లు అంటే రోడ్లు మా ఊరి అంటే మీరు ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ లో ఆ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి చేసి రోడ్లు రోడ్లు వేసేసేసారు

హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు ఎటువంటి పరంగా ఇబ్బంది లేదు సరే ఓకే సార్ సార్ ఈ ల్యాండ్ ఏజ్ లో వస్తుంది సార్ ప్రకాశం జిల్లా సార్ మండలం సార్ కొండేపి మండలం సార్ కొండేపి మండలం సార్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ పెట్లూరు విలేజ్ కింద వస్తుంది పెట్లూరు అనే ఒక విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది అంటే పెట్రూల్ పెట్లూరు విలేజ్ అదే సార్ రోడ్డు కి రోడ్డు కి తార్ రోడ్ కి సార్ మెయిన్ రోడ్ కి తంగుటూర్ రోడ్ తంగుటూర్ రోడ్ కి ఒక కిలోమీటర్ లోపే సార్ అంటే తార్ రోడ్ నుండి ఎంత దూరం ఉంటది ఒక కిలోమీటర్ సార్ తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గర కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా కిలోమీటర్ మళ్ళీ మంచి రోడ్డు మళ్ళీ మట్టి రోడ్డు ఓకే ఇప్పుడు ఈ కిలోమీటర్ వెళ్ళేటప్పుడు మన కారు వెళ్తాది కదా కారు మధ్యలో చెట్లు చెట్లు అసలు కనీసం రెబ్బ కూడా కారు డబుల్ బస్ వెళ్ళిపోవచ్చు రోడ్డు అంత పెద్ద రోడ్డు మట్టి రోడ్డు సార్ రోడ్ కాడ నుంచి ఆడికి కచ్చితంగా కిలోమీటర్ ఉంటుంది సార్ కిలోమీటర్ లోపే ఉంటది చదువుతున్నా సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ దీంట్లో దీనికి సార్ వాళ్ళు పది అవుతున్నారు సార్ అది ఏది ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు పది లక్షలు చెబుతున్నారు నూట అరవై ఐదు ఎకరాలు నూట అరవై ఐదు ఎకరాలు మీరు వచ్చి కూకుంటే ఒక ఇరవై తగ్గొచ్చు అనుకుంటున్నాను నేను అదే సార్ రైతులు చెప్పడం అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు చెప్పారు సార్ సో కూర్చుంటే అది ఒక తగ్గవచ్చు కానీ మీరు కూకునే దాన్ని బట్టి మీరు అడిగేదాన్ని బట్టి మీ ఇద్దరం